మహానంది మండలంలో 2023-24 సంవత్సరంలో నిర్వహించిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిర్లక్ష్యం కొనసాగినట్లు అధికారులు గుర్తించారు. జాతీయ గ్రామీణ పథకం అమలులో అడుగడుగునా నిర్లక్ష్యం, అక్రమాలు కొనసాగినట్లు సమాచారం. కూలీలు చేసిన పనికి వారికి చెల్లించిన మొత్తంలో భారీ వ్యత్యాసాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. టెక్నికల్ సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంట్లు అక్రమాలలో టెక్నిక్ ప్రదర్శించినట్లు సమాచారం. పనిచేసిన కూలీలకు తక్కువ వేతనం చెల్లించి పనులు చేయని బంధువులకు, గత వైసీపీ నాయకుల కుటుంబాల సభ్యులకు చెల్లింపు చేసి వివాదాలకు దారితీసింది. మహానంది మండలం బుక్కాపురం పొదుపు భవనం వద్ద జిల్లా పీడీ ఆధ్వర్యంలో సోషల్ ఆడిటింగ్ నిర్వహించారు. సోషల్ ఆడిటింగ్ సమావేశం బయటకు పొక్కకుండా నిర్వహించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సమావేశంలో లబ్ధి పొందిన రైతులు, కూలీలు పాల్గొనాల్సి ఉండగా కేవలం గ్రామాల ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్, మండల అధికారులు మాత్రమే పాల్గొన్నారు. మండల పరిధిలోని బుక్కాపురం, గాజులపల్లె, మహానంది, గోపవరం గ్రామాల్లో భారీ వ్యత్యాసం ఉన్నట్లు సమాచారం. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఇంటి నిర్మాణం చేపట్టిన లబ్ధిదారులకు ఉపాధి డబ్బులు వేయకుండా అడ్డుకోవడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. అధికంగా గ్రామ వైసీపీ నాయకుల కుటుంబ సభ్యులు, ఫీల్డ్ అసిస్టెంట్ బంధువులు పని చేయకున్నా బిల్లులు మంజూరు చేయడంపై విమర్శలు వినిపిస్తున్నాయి.
నీ ఫోటో చూపించు. పని జరిగినప్పుడు ఫోటోలు చూయి. పని జరిగినప్పుడు ఫోటోలు చూద్దాం. చూపించు ఆయన లొకేషన్ అదే కాదా?
సార్, నా ఫొటోస్ చూపించాను.
పని జరిగినప్పుడు ఫోటోలు ఉన్నాయి, ఇప్పుడు లేవు.
ఆయనతో ఏం చేస్తావు? రీప్లాంటింగ్ చేయిస్తావు,
మహానంది మండల పరిధిలోని పొలాలకు వెళ్లే రహదారులను ఏర్పాటు చేయాలని కోరుతూ టీడీపీ మండల convener Madhu, unit incharge Shiva నాయకులు పీడీకి వినతిపత్రం అందజేశారు. మట్టి రహదారుల పనులు చేపట్టాలని కోరారు.
రూరల్ కనెక్టివిటీ కింద కనీసం 7.5 మీటర్ ఉంటే మధ్యలో ఈ పక్క ఈ పక్క గట్లు కొట్టి దాన్ని మట్టి వేసి అది కూలీలు చేస్తారు. తర్వాత గ్రావెల్కు రోలర్ తొక్కించడానికి 30% ఉంటుంది. అలాంటి రైతుల దగ్గర అగ్రేడ్ అయితే తీసుకొని పెట్టండి. అలా కాకుండా మీరు ఇంకొక వేరే కాంట్రాక్ట్ వర్క్ కావాలంటే ఇరిగేషన్ ఎస్సీ గారిని సంప్రదించాలి. వాళ్ళ అలా మీ ఇరిగేషన్ ఎస్సీ గారికి ఒకసారి కన్సల్ట్ కండి. మన వైపు మనం ఇట్లా వేయాలా అని మీకు మీ అందరూ కూడా అగ్రేడ్ ఇస్తే కూలీలతో చేయించే పని ఇది. ఇది కూలీలతో చేయించే పని.
అది ఇది మనం కాదు, మంది కాదు, మనం కాదు, అది కాదు. ఓన్లీ ఉపాధి. ఉపాధిలో కూడా ఈ రోడ్లు అనేది అదే అడుగుతున్నాం. నేను ఇప్పుడు ఇది ఇస్తాను, మీరు మళ్ళీ మా టీఏఈసీ వచ్చినప్పుడు చూపిస్తే అది మనకు వీలు పడుతుందంటే చేస్తారు, లేకపోతే ఇరిగేషన్ వాళ్ళు చెప్తారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.